Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Ladies and gentlemen, ఈరోజు మంచి మాటలో భాగంగా బాహ్య సౌందర్యం, అంతర్ సౌందర్యం గురించి తెలుసుకుందాం. బాహ్య సౌందర్యం అంటే మనిషి యొక్క అపియరెన్స్. ఒక మనిషి అందంగా ఉంటే, it can be any gender, male or female, అందంగా ఉంటే చూడగానే అనుకుంటాం మనం, ఈ వ్యక్తి చాలా అందంగా ఉన్నాడు. That is called a బాహ్య సౌందర్యం. మరి అంతర్ సౌందర్యానికి వచ్చినట్టయితే, that's a inner character, inner personality, inner good personality of a human being. Again ఇక్కడ కూడా మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎనీ జెండర్. మనిషి ఆనందంగా ఉండడం, అందరితో సరదాగా ఉండడం, నిజాయితీగా ఉండడం, అహంకారం లేకపోవడం, నవ్వుతూ ఉండడం, అందరినీ నవ్విస్తూ ఉండడం, ఎదుటి వారి కష్టాలను లో పాలు పంచుకొని వారికి సేద తీర్చడం, త్యాగనిరతి కలిగి ఉండడం, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక మంచి క్వాలిటీస్ అన్ని కూడా అంతర్ సౌందర్యంలో భాగం. అయితే మిత్రులారా, మానవ సంబంధాలు బాహ్య సౌందర్యం కంటే అంతర్ సౌందర్యం విషయంలో ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటాయి. ఒక వ్యక్తిలో బాహ్య సౌందర్యం చూసి ఒకవేళ ఆయనతో మనము మానవ సంబంధాలు ఏర్పరచుకుంటే, ఆ బాహ్య సౌందర్యం సౌందర్యం కలిగిన వ్యక్తిలో అంతర్ సౌందర్యం లేకపోతే ఆ relation that relation won't last for long time. ఆ రిలేషన్షిప్ ఎక్కువ రోజులు వర్క్ కాదు. కొన్ని రోజులకు ఆ బాహ్య సౌందర్యము ఏదైతే మీకు ముందు బాహ్య సౌందర్యం చాలా బాగా అనిపించిందో, ఆ సౌందర్యం అసహ్యంగా కూడా అయ్యే అవకాశం ఉంది, ఆ వ్యక్తిలో అంతర్ సౌందర్యం లేకపోతే. దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ఏమిటో మీ you all know now better that human being should have, ఒక మనిషి, ఒక వ్యక్తిలో బాహ్య సౌందర్యం కంటే అంతర్ సౌందర్యం చాలా ప్రధానమైనది. ముఖ్యంగా మానవ సంబంధాల్లో అంతర్ సౌందర్యమే సంబంధాలకు పునాది వేస్తుంది కానీ బాహ్య సముద్ర బాహ్య సౌందర్యం కాదనే విషయం తెలుసుకోవాల్సిన విషయం. ఈ సబ్జెక్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this show. ధన్యవాద్.